ఏలూరు జిల్లాలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జరిగిందని ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పేర్కొన్నారు. స్థానిక తొమ్మిదవ డివిజన్ ఏడు కాలువల సెంటర్ కనకదుర్గమ్మ గుడి వద్ద జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో M L A Badeti Chanti, R T C zonal chairman Reddy Appalanaidu పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పండుగ వాతావరణంలో కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddiboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, స్థానిక కార్పొరేటర్ సబ్బన శ్రీనివాస్ పాల్గొన్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మీరందరూ బాగుండాలని ఉద్దేశంతో వెయ్యి పెంచారు. ప్రతి నెల మీకు ఉంది.
సోదరులందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ద్వారా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నూతన సంవత్సరం సందర్భంగా ముప్పై ఒకటో తారీఖునే సామాజిక సామాజిక భద్రతా పెన్షన్ని మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ప్రతి నెల మొదటి తారీఖున శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా మరి యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ తొమ్మిదో డివిజన్లో ఈ రోజున పెన్షన్ కార్యక్రమాల్లో మరి గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా మరి గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారు, మరి కూటమి నాయకులు అందరూ కూడా దీంట్లో పాల్గొని మరి ఇంటింటికి వెళ్ళి ఏదైతే వితాంతులు, వికలాంగులు, మానసిక వికలాంగులు అందరిని కలిసి వారి పెన్షన్ అందిస్తూ వారి యొక్క బాగుబోగులు కనుక్కొని మరి ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని పరిష్కారం చేయడం కోసం ప్రతి నెల కూడా శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు మరి రావటం, మేము అందరం కూడా దాంట్లో పాల్గొంటాం. అందరూ కూడా చాలా సంతోష.